నమస్తే, నేను వైష్ణవి. Welcome to 10 StarNews. ఇక డీటెయిల్స్ చూసుకున్నట్లయితే
జిఎన్ఆర్ సర్వీస్ ట్రస్ట్ ఆధ్వర్యంలో 2 రోజుల పాటు సాగిన కోదండరామయ్య మెమోరియల్ వాలీబాల్ టోర్నమెంట్ విజేత గర్ల్ ఫ్రెండ్ చెన్నై రన్నర్గా వడమాలపేట టీం నిలబడింది. శనివారం రాత్రి 8 గంటల నుంచి 9 గంటల 40 నిమిషంల వరకు వర్షంలోనే వాలీబాల్ టోర్నమెంట్ రసవత్తరంగా కొనసాగింది. పోటాపోటీగా సాగిన ఈ ఫైనల్ మ్యాచ్లో చెన్నై టీం విజేతగా నిలబడి 50,000 రూపాయలను మరియు ట్రోఫీని గెలుచుకుంది. రన్నర్స్గా పడమాలపేట టీం 25,000 రూపాయలను గెలుచుకుంది. మునిసాయి నెల్లూరు జిల్లా స్థాయి వాలీబాల్ టోర్నమెంట్ ఎంపిక కాగా మునిసాయికి వెంకటగిరి జనసేన పార్టీ తరపున ప్రోత్సాహంగా 5,000 రూపాయలు అందజేశారు. ఈ కార్యక్రమంలో విజేతలకు స్థానిక CI ఏవి రమణ, బుచ్చిరెడ్డిపాలెం సిఐ శ్రీనివాసరెడ్డి, ట్రస్ట్ అధినేత గంగోడు నాగేశ్వరరావు, మాజీ AMC chairman Pulakollu Rajeswararao, Venkatagiri town TDP అధ్యక్షులు శ్రీరామదాసు గంగాధర్ చేతుల మీదుగా బహుమతులను అందజేశారు. వర్షం వస్తున్నా పక్కకు కూడా వెళ్లకుండా క్రీడాకారులను ప్రోత్సహిస్తూ కుర్చీలను నెత్తిమీద పెట్టుకుని వాలీబాల్ టోర్నమెంట్ను వీక్షించడం విశేషంగా కనిపించింది. 2 రోజుల పాటు కొనసాగిన ఈ వాలీబాల్ టోర్నమెంట్కు నిర్వహించినటువంటి యువసేన టీం సభ్యులను జిఎన్ఆర్ ట్రస్ట్ అధినేత గంగోడు నాగేశ్వరరావు ప్రత్యేకంగా అభినందించారు. వర్షంలోనూ తడుస్తూ క్రీడాకారులను ప్రోత్సహించిన ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు.
లైటింగ్ చూసావు ఎలా ఉన్నాడు? ఇవాళ మ్యాచ్లు క్లైమాక్స్ చేరుకున్నాయి. గేల్ ఫ్రెండ్స్ టీంలో లొట్ట, అన్బు లాంటి పెద్ద ప్లేయర్లు ఉన్నారు. కాబట్టి అందరూ ఉండి మ్యాచ్లు తిలకించవలసిందిగా కోరుతున్నాను.
కూర్చోండి మీరు. ఇంకా చాలా మ్యాచ్లు ఉన్నాయి. ఈ మ్యాచ్ అయిపోయిన తర్వాత వెంకటగిరి ఓ వెంకటేశ్వర టీ కావాలట, టీ లేదు మాకు.
ఎందువల్ల అంటారు సార్?
ఇంట్రడ్యూస్ చేసుకున్నారు మన సిఐ గారు శ్రీనివాసరెడ్డి గారు, అలాగే మన జీవన్ఆర్ సార్ గారు, మన చంగరావు సార్ గారు వెంకటగిరి టీంని ఇంట్రడ్యూస్ చేసుకున్నారు. Thank you sir వచ్చినందుకు. సార్ ఎక్కడో మన బుచ్చిరెడ్డి అలాగే మనకి ప్రతిసారి మనకి ఈ నెట్ కానీ. Thank you sir. Sir current కూడా వచ్చింది. ఒక ఫోటో ఒకటి సార్ గ్రూప్.
నెక్స్ట్ మంచి మ్యాచ్ ఉంది, వెంకటగిరి వర్సెస్ వడమాలపేట.
వెంకటగిరిలో స్టేజ్ దగ్గర కన్నా వెంకటేశ్వరన్న కొట్టండి, దయచేసి అందరూ క్లాస్ కొట్టండి.
ప్లేయర్స్ ని ఇంట్రడ్యూస్ చేసుకున్నారు మన రాంబాబు సార్ గారు, అలాగే సిఐ సార్ శ్రీనివాసరెడ్డి గారు, మన జిఎన్ఆర్ సార్ గారు ముగ్గురు కలిసి ప్లేయర్స్ ఇంట్రడ్యూస్ చేసుకుని గేల్ టీమ్ వాళ్ళని ఇప్పుడే పరిచయం చేసుకున్నారు. గేల్ ఫ్రెండ్స్ వర్సెస్ వడమాలపేట ఈ టీమ్ కి ఈ మ్యాచ్ కి రిఫరీగా జై మహిపత్ సార్ గారు ఉన్నారు. చెంగల్రావు గారు ఉన్నారు. ఎంతో అద్భుతంగా ఈ యొక్క వాలీబాల్ టోర్నమెంట్ నిర్వహిస్తున్నారు మన గంగూరు నాగేశ్వరరావు గారు. బెంగళూరు నుంచి వచ్చిన పీటీ
20.
పోలాల బండి స్కోర్.
స్టేట్ టీంలో స్టేట్ పోయి ఆడటానికి నువ్వు సెలెక్ట్ అయ్యావు నెల్లూరు జిల్లా నుంచి. వెరీ గుడ్. అది నువ్వు రేపు శ్రీకాకుళం వెళ్తావు వచ్చే నెలలో. మంచి గేమ్ ఉంది, బాగా ఆడారు. కానీ థర్డ్ ప్లేస్ అన్నా థర్డ్.
బ్యాక్ రానా.
ఫ్లాష్ బ్యాక్ డిఫెన్స్ రా సాయి, కమాన్. చాలా బాగా ఆడింది. Thank you Vadamalapeta team వాళ్ళు. Thanks అండి వడమాలపేట టీం వాళ్ళకి. ఫైనల్ మ్యాచ్ జరగబోతుంది మరి కొద్ది నిమిషాల్లో. Vadamalapeta versus Gale Friends. Come on Sai. ఇక్కడే అందిన వార్త అండి.
Congratulations Sai, మిస్టర్ సాయి, కంగ్రాచులేషన్స్ అమ్మా. వడమాలపేట కూడా కంగ్రాచులేషన్. అద్భుతమైనటువంటి మ్యాచ్ ఇది మాకు 2020
వడమాలపేట టీం వాళ్ళు అలాగే గేల్ ఫ్రెండ్స్
సాయికి ప్రత్యేకంగా మన వెంకటగిరి అందరూ కూడా క్లాప్స్ కొట్టాలా, ఎందుకంటే మంచి వన్ మ్యాన్ షో చూపించాడు. అసలు కోర్టు మొత్తం కూడా తిరుగుకుంటా అన్ని పాయింట్లు అన్ని ఏరియాలు తిరుగుతా బాగా అద్భుతంగా అలరించాడు. అతనికి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. Thank you.
ప్రకటించారండి. అలాగే ఫోర్త్ ప్లేస్ కి 5000 రూపీస్. గట్టిగా చప్పట్లు కొట్టాలి. మనం అసలు టోర్నమెంట్ లో ఈ ప్రైజ్ మనీ అనౌన్స్ చేయలేదు, కానీ ప్లేయర్స్ కొంచెం సాటిస్ఫై చేయడానికి కొంచెం ప్రైజ్ మనీ అనౌన్స్ చేయడం జరిగింది.
లొట్టా బాల్ కొట్టారంటే ఇంకా తిరిగి Service water. 3 points Vadamalapeta, 6 points girl friend. Open ball అది, ఓపెన్ బాల్ ఇంకా ఆపలేరు. Good setting Vishal. Anbu, that is Anbu. Come on Anbu, final match అంటే అన్బు మామూలుగా అంటే మీకు తెలియదండి. Point goes to Vadamalapeta. Service Kamlesh. Oh, media వాళ్ళు ఉంటే వీడియో తీసుకోండి. ఇలాంటి మ్యాచ్ ఎక్కడైనా చూసుంటారా? ప్రేక్షకులు చూసారా? ఎలా ఉన్నారు? కుర్చీలు మళ్ళీ ఎక్కడో పెట్టేయాలండి. ఇవన్నీ 7 points, 7 points Vadamalapeta, 8 points girl friend. ప్రేక్షకుల ఎనర్జీ సరిపోవడం లేదు. బాల్ ప్రేక్షకుల ఎనర్జీ కన్నా ఆటగాళ్ళ ఎనర్జీ ఎక్కువ ఉంది ఇక్కడ. గట్టిగా చప్పట్లు కొట్టాలి. మీకు బాబు లైవ్ హలో హలో మాత్రం మిగిలి ఉన్నాయి. యూనివర్సిటీ సన్నీ సార్ వచ్చారు ఈరోజు. అలాగే ఇంకో రిఫరీ వచ్చి విన్నర్ చేసుకుంటారా?
జరిగినటువంటి సౌత్ ఇండియా వాలీబాల్ టోర్నమెంట్ కి విచ్చేసినటువంటి ప్రముఖులు అందరికీ కూడా, జిఎన్ఆర్ గారికి, అలాగే పుర ప్రముఖులకి, పత్రికా విలేకరులకి, క్రీడాకారులకి, క్రీడాభిమానులకి అందరికి కూడా ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఇంత సక్సెస్ఫుల్ గా మీ అందరూ అభిమానించినందుకు, క్రీడల పట్ల ఇంత అభిమానము, ఇంత ప్రోత్సాహం ఉన్నటువంటి అందరికి కూడా ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాను. ముఖ్యంగా గెలిచినటువంటి ఆ టీము చెన్నై టీము, అందులో గేల్ ఫ్రెండ్స్ ఆ టీంకి అందులో ఉన్నటువంటి లొట్టా అనేటువంటి క్రీడాకారుడికి అద్భుతంగా అందరి మనసులు తెలుసుకున్నటువంటి లొట్టాకి ప్రత్యేకంగా అభినందనలు. ఆ టీంకి కూడా ప్రత్యేకంగా అభినందనలు. అలాగే రన్నరప్ గా నిలిచినటువంటి వడమాలపేట టీం కూడా ఓడిపోయినప్పటికీ ఇక్కడ ఉన్నటువంటి అందరి అభిమానుల యొక్క మనసులు దోచుకున్నారు. వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాము. ముఖ్యంగా మన యొక్క థర్డ్ ప్లేస్ సాధించినటువంటి మన వెంకటగిరి యువసేన టీము కూడా ప్రత్యేకంగా అభినందనలు. అందులో ప్రత్యేకంగా సాయి, అరే సాయి నువ్వు ఎక్కడున్నావు కానీ పిచ్చ కొట్టుడు కొట్టా మొత్తం గేమ్ అంతా కూడా, టీం అంతా కూడా.
సాయి పిచ్చ కొట్టుడు కొట్టి మొత్తం గ్రౌండ్ అంతా నీదేలాగా తిరిగి మన యొక్క వెంకటగిరి పేరు నిలబెట్టే ప్రత్యేకంగా నీకు మంచి భవిష్యత్తు ఉంది. ఇక్కడ ఈ జిల్లా స్థాయిలో నువ్వు ఇప్పుడు ఎంపిక కాబడ్డావు. ప్రత్యేకంగా నువ్వు నీకు రాష్ట్ర స్థాయిలో ఆడేటువంటి అవకాశం వచ్చింది. మన యొక్క వెంకటగిరి పేరుని నువ్వు ఎక్కడికో తీసుకెళ్లాలని చెప్పేసి నీకు మంచి భవిష్యత్తు ఉండాలని చెప్పేసి ప్రత్యేకంగా నిన్ను మేము అభినందిస్తా ఉన్నాము. అందరూ కూడా కరతాళ ధ్వనులతో ఇతన్ని అభినందించండి. మన దగ్గర నుంచి వెంకటగిరి కుర్రోడు ఆ స్థాయికి వెళ్తే మనందరికీ కూడా గర్వకారణం. కాబట్టి ఇక్కడి నుంచి మంచి నేషనల్ స్థాయికి వెళ్ళాలని చెప్పేసి కూడా మేమంతా ఆకాంక్షిస్తా ఉన్నాము. ఈ అవకాశం ఇచ్చిన ప్రతి సాయికి అనిల్ ఈ యొక్క సాయికి ప్రత్యేకంగా 5,000 రూపాయలు ఆ క్రీడాకారుని ప్రోత్సహించడానికి ఒక 5,000 ప్రత్యేకంగా బహుమతి ఇస్తా ఉన్నారు. వారికి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. సాయి ఆగదు సాయి. ఓకే, ఈ అవకాశం గారికి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేసుకుంటా ఉన్నాం. ఎక్కడి నుంచో నెల్లూరు నుంచి కూడా ప్రత్యేకంగా సిఐ గారు శ్రీనివాస రెడ్డి గారు ఇక్కడికి రావడం జరిగింది. వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అలాగే ఆ సారు ఒక 10,000 రూపాయలు థర్డ్ ప్రైజ్ కూడా ఇచ్చారు. వారికి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేసుకుంటా ఉన్నాం. ఇంకా ఈ కార్యక్రమానికి చేసిన ప్రముఖులందరూ కూడా ఈ వర్షాన్ని సైతం లెక్క చేయకుండా నిలబడినటువంటి ప్రేక్షక మహాశయులందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం. Thank you. గట్టిగా చప్పట్లు. ఫోర్త్ ప్లేస్ వచ్చింది మొదటి డివిజన్ వడమాలపేట 2. థర్డ్ ప్లేస్ సిద్ధంగా ఉన్నారా? ఓకే, ముఖారు ముఖారు నాలుగు ముఖారు జితిన్ జితిన్ ఎక్కడ? కింద పెట్ట, కప్పు కింద పెట్టండి అమ్మా, కప్పు కింద పెట్టండి. అలాగే ఇంకో అవార్డు కూడా ఉంది, బెస్ట్ ప్లేయర్. ఈ టోర్నమెంట్ లోనే best player award goes to, best player award goes to Lotta. Player award goes to Lotta.
ప్రేక్షకులందరికీ ఇక్కడికి పాత్రికేయులందరికీ ఇంత బ్రహ్మాండంగా మ్యాచ్ ని ఆర్గనైజ్ చేసినటువంటి యువసేన, మా యువసేన సోదరులందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఇక్కడికి విచ్చేసినటువంటి ఎంతో సమయాన్ని వెచ్చించినటువంటి మన లోకల్ సిఐ రమణ గారికి, అదేవిధంగా సిఐ విశ్వనాథ్ రెడ్డి గారికి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. Finally this the game won, the game won today, the game of volleyball won today. Okay, thank you.
Yuvasena Yuvasena members ముందు రావాలి బాబు. సార్తో ఫోటో తీసుకున్నాం జిఎన్ఆర్ సార్తో. ఎక్కడున్నా అందరూ రావాలి. యువసేన మెంబర్స్ అఖిల్ అందరూ వస్తారా? అందరూ యువసేన వాళ్ళు. స్వామి సార్, మహిపతి సార్, కృష్ణయ్య గారు, కృష్ణయ్య సార్, అలాగే వన్ అండ్ ఓన్లీ మా ఫేవరెట్ సార్, మా యువసేన తరపున కూడా thank you చెప్తున్నాం సార్ సిఐ శ్రీనివాసరెడ్డి సార్ గారికి.